ఒకే దేశం ఒకే ఎన్నికలు విధానాన్ని స్వాగతించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు. తరచూ ఎన్నికల వల్ల నాయకుల దృష్టి అంతా వాటిపైన ఉంటుందని, ప్రజలపై ఉండదని పేర్కొన్నారు. కృష్ణా జిల్లా డోకిపర్రులోని వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షికోత్సవంలో ఆయన పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మెగా ఇంజనీరింగ్ సంస్థ ఎండీ కృష్ణారెడ్డి సుధా దంపతుల ఆహ్వానం మేరకు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కృష్ణారెడ్డిని P4 formula కింద గుడ్లవల్లేరు మండలాన్ని దత్తత తీసుకోవాలని కోరగా ఆయన సమ్మతించారని వెల్లడించారు. ఈ మండలంలో 51,573 జనాభా ఉందన్నారు. వారి ఆర్థిక ఉన్నతికి కృషి చేయాలని కృష్ణారెడ్డికి సూచించామన్నారు. దీనిపై ప్రభుత్వం ఒక ఫార్ములా తయారు చేసిందని, కలెక్టర్ పర్యవేక్షణలో ప్రత్యేక కార్యక్రమంగా రూపుదిద్దుతామని తెలిపారు. రాష్ట్రంలోని ఇదొక కొత్త ప్రాజెక్టు అని సీఎం అభివర్ణించారు. మళ్లీ సంక్రాంతికి వచ్చి ఈ విజన్ డాక్యుమెంట్కు పరిపూర్ణ రూపం ఇస్తామన్నారు. ఈ మండలానికి ప్రభుత్వ పరంగా ఇచ్చే నిధులన్నీ మంజూరు చేస్తామని, మెగా సంస్థ పర్యవేక్షణలో సర్వతోముఖ అభివృద్ధి సాధించేలా అమలు చేస్తామని తెలిపారు. ఈ దత్తత కార్యక్రమాన్ని స్ఫూర్తిదాయకమైన ప్రాజెక్టు ఆదర్శంగా రూపొందిస్తామని వెల్లడించారు. 2047 నాటికి భారతదేశం ప్రపంచంలో నెంబర్ 1గా ఉంటుందని, దేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో ఉంటుందని ఆ విజన్తో పనిచేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రావి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
శాస్త్రోక్తంగా పూజలు చేయడం, అది కూడా వెంకటేశ్వర స్వామి దగ్గర ఎలాంటి పూజలు జరుగుతున్నాయో అవన్నీ చేస్తున్నారు. దానికి మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నా. నేను జీరో పావర్టీ నిన్నే 2047 విజన్ డాక్యుమెంట్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కోసం రిలీజ్ చేశాము. అందులో జీరో పావర్టీ P4 policy. ఈరోజు వారు సంపాదించిన డబ్బులు కానీ అవన్నీ కూడా వారి యొక్క తెలివితేటలతో భారతదేశం ప్రపంచం అంతా అయింది. ఈరోజు పీపీపీ మోడల్లో అవన్నీ చేయగలిగారు, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. నేను వన్ మోర్ పి యాడ్ చేయమన్నాను. సంక్రాంతి రోజున మళ్ళా వచ్చి మొత్తం ఏ విధంగా చేయాలో చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇక్కడుండే ఎమ్మెల్యే రాము కూడా దీనికి పూర్తిగా కోఆపరేట్ చేస్తారు. కలెక్టర్ కూడా ఆదేశాలు ఇస్తున్నా. దీన్ని ఒక మోడల్గా తయారు చేయడానికి ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బులన్నీ ఖర్చు పెడతాం. ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలన్నీ యథావిధిగా ఉంటాయి. 2047కి భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ 1గా ఉంటారు. భారతదేశం నెంబర్ 1 ఆర్ 2గా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ అందులో నెంబర్ 1 రాష్ట్రంగా ఉంటుంది. దేశంలో తెలుగు వాళ్ళు ప్రపంచం మొత్తం నెంబర్ 1గా ఉంటారు. ఎలక్షన్స్ అన్నీ ఒకసారి అయిపోతాయి. మిగిలిన టైం అంతా డెవలప్మెంట్ కోసం ఎక్కువ టైం ఉంటుంది, రిసోర్సెస్ ఉంటాయి.